హలో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూపిస్తున్న హోటల్ అనేది సింగపూర్లో ఉన్న అతి పెద్ద హోటల్లో ఇది సెకండ్ హోటల్ అన్నమాట. అంటే first hotel Marina Bay Sands. So దాని తర్వాత పెద్ద హోటల్ ఏంటంటే ఇదేనమాట. ఈ హోటల్ పేరు పార్క్ రాయల్ కలెక్షన్ అన్నమాట. సో ఈ హోటల్ స్పెషాలిటీ ఏంటంటే ఈ హోటల్ పైన మొత్తం గోడల నిండా కూడా చెట్లతో అల్లించారు. అంతా గ్రీనరీగా ఉండిద్ది. మీరు చూసుకున్నట్లయితే మీకు అర్థమవుతుండాలి. సో ఇలాంటి హోటల్ సింగపూర్లో ఇది ఒక్కటే అన్నమాట. అంటే గ్రీనరీగా చెట్లు మొత్తం పైన మొత్తం కూడా అల్లించింది. సో చూడటానికి అయితే చాలా బాగుండిద్ది. దీని స్పెషాలిటీ ఏంటంటే మీరు చూడొచ్చు, ఇక్కడ కింద అంతా కూడా పిల్లర్స్ తోనే లేపారు. మధ్యలో కూడా ఏంటంటే కొన్ని ఫ్లోర్స్ లేవు, పైన కట్టారనమాట, మధ్యలో గ్యాప్ వదిలి. అంటే అక్కడ చెట్లు కానీ స్విమ్మింగ్ పూల్స్ అవన్నీ ఉంటాయి. సో దీనికి ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే దీని టాప్ ఫ్లోర్ లో స్విమ్మింగ్ పూల్ ఉంటుంది అనమాట. అంటే దాన్ని ఇన్ఫినిటీ పూల్ అంటారు. సో ఈ హోటల్లో ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్ రేటు పర్ డేకి, అంటే ఒక్క రోజుకి హోటల్లో ఉండాలంటే మనం సుమారు మినిమం 40,000 నుంచి స్టార్ట్ అయ్యిద్ది. 40,000 నుంచి 50,000, 60,000 అట్లా 1,00,000 రూపాయలు దాకా ఉండిద్ది. అంటే సింగిల్ మెంబర్కి అయితే 40,000, ఇంకా ఫ్యామిలీకి అయితే 1,00,000 రూపాయలు అట్లా ఉండిద్ది అనమాట ప్రైస్ చూసుకున్నట్లయితే. సో ఈ హోటల్ అనేది సింగపూర్లోనే చైనా టౌన్ అనే ఏరియాలో ఉండిద్ది. ఎందుకంటే చైనా టౌన్ అనేది డౌన్ టౌన్ అనేది పక్క పక్కనే ఉంటాయి కాబట్టి సో ఇక్కడికి వచ్చే వాళ్ళు మొత్తం కూడా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, ఇంకా మూవీ హీరోస్ కానీ, ఇంకా ఏదన్నా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ఇలాంటి వాళ్ళే ఈ హోటల్కి వస్తుంటారు. సో ఈ హోటల్ అనేది కాస్ట్లీ కాబట్టి ఎక్కువగా వచ్చేది వాళ్ళే వస్తారు, నార్మల్ పీపుల్ అయితే రారు. సో ఇదంతా కూడా బ్యాక్ సైడ్ అన్నమాట. నేను ఇప్పుడు ఈ హోటల్కి చుట్టుపక్కల మొత్తం కూడా ఎలా ఉండిద్ది అని కూడా చూపిస్తాను. అంటే ఏరియాని బట్టి కూడా ఈ హోటల్కి జనాలు వస్తుంటారు కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, పక్కనంతా షాపింగ్ మాల్స్, ఇంకా హోటల్స్, రెస్టారెంట్లు అవి ఎక్కువ ఉంటాయి. సో అందువల్లే ఈ హోటల్కి ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటారు వచ్చేవాళ్ళు. అందుకే వీళ్ళు ఇది ఈ ఏరియాలో కట్టుకున్నారనమాట హోటల్. సో ఇది మొత్తం చూసుకున్నట్లయితే ఏరియా, ఈ హోటల్ ముందు చూసుకున్నట్లయితే రోడ్లు కొంచెం పెద్దగానే ఉంటాయి. వెహికల్ చూస్తున్నారు కదా ఎట్లా వస్తున్నాయో, అంటే ఎప్పుడు ఇక్కడ ఈ ఏరియా మొత్తం కూడా బిజీగానే ఉంటుంది. ఎవరైనా బిజినెస్ డెలిగేట్స్ వచ్చి హోటల్లో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఈజీగా ఏంటంటే సింగపూర్లో ఉన్న మెయిన్ ఏరియాకి వెళ్ళాలంటే దగ్గరగా ఉండిద్ది. సో అందుకే ఈ హోటల్ని ఎక్కువ మంది బుక్ చేసుకుంటారు. సో ఈ హోటల్లో ఏంటంటే జిమ్స్ కానీ, రెస్టారెంట్లు, ఇంకా స్విమ్మింగ్ పూల్స్, ఇంకా గేమ్కి సంబంధించిన అన్ని రకాల గేమ్స్ కూడా ఈ హోటల్లో ఉంటాయి. అంటే మనం హోటల్లో రూమ్గా రెంట్కి తీసుకున్నట్లయితే మనం హోటల్లో ఉండే ఫెసిలిటీస్ అన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఫుడ్ కానీ తీసుకున్నట్లయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇండియా నుంచి వచ్చినట్లయితే మన ఇండియాకి సంబంధించిన ఫుడ్ దొరికింది. సో వేరే దేశ వాళ్ళు అంటే చైనా కానీ, యుఎస్, యూకే, జర్మనీ, లండన్ ఇలాంటి వాళ్ళు వచ్చినప్పటికి వాళ్ళకి సంబంధించిన ఫుడ్ కూడా వాళ్ళకి దొరికిద్ది అనమాట. అంటే టోటల్గా చెప్పేది ఏంటంటే ఫుడ్ అనేది ఎవరికి వచ్చినా ఏ దేశం వాళ్ళు వచ్చినా కానీ ఆ దేశ వాళ్ళ ఫుడ్ అనేది ఇక్కడ ఈ హోటల్లో దొరికిద్ది అనమాట. సో అందువల్లే ఫుడ్ కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నమాట. దీని పక్కనంతా కూడా ఇది సింగపూర్లోనే సెంట్రల్ ఏరియా. అంటే ఈ డౌన్ టౌను, చైనా టౌను, ఇంకా లిటిల్ ఇండియా ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగానే ఉంటాయి. సో అందువల్లే ఇక్కడ హోటల్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఇంకా రోడ్లన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి, పెద్దగా ఉంటాయి. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే నేను ఆ హోటల్ చుట్టుపక్కల చూపిస్తున్నాను, అంటే ఎట్లా ఉండిద్ది అనేది. ఇవన్నీ కూడా చుట్టుపక్కల ఏరియాలు అన్నమాట. ఇవి వీకెండ్ కాబట్టి జనాలు చాలా తక్కువగా ఉండారు. ఇంకా వీక్ డేస్లో వేసుకుంటే జనాలు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ చూశారు కదా పైన కూడా చెట్లు ఉన్నాయి. అంటే సింగపూర్లో ఎట్లా ఉండిద్ది అంటే పెద్ద పెద్ద బిల్డింగుల్లో పైన కూడా పెద్ద పెద్ద చెట్లు అయితే మొలిపిస్తారనమాట. అంటే వీళ్ళు అంతా గ్రీనరీకి ఇష్టపడతారు కాబట్టి ఎక్కువగా గ్రీనరీగా ఉండేటట్టు చూసుకుంటారు. అదీగాక ఏంటంటే సింగపూర్లో వర్షాలు ఎప్పుడు పడతానే ఉంటాయి. అదేవిధంగా ఎండ కూడా వెంట వెంటనే కాస్తుండిద్ది కాబట్టి చెట్లు అనేది నీట్గా పెరుగుతుంటాయి. ఇంకా వీళ్ళ మెయింటెనెన్స్ అనేది చాలా బాగుండిద్ది. ఎప్పటికప్పుడు ఏంటంటే చెట్లకు నీళ్లు పెట్టడం కానీ, ఇంకా అవి అల్లించటం, దాని మెయింటెనెన్స్ మొత్తానికి కూడా కొంతమందిని కేటాయిస్తారు. చుట్టుపక్కల రోడ్లు చుట్టుపక్కల అంతా కూడా క్లీనింగ్ చేస్తుంటారు. పక్కన ఏదైనా ఖాళీ స్థలం ఉందంటే పార్కులు వేస్తారు, పక్కనే డిజైన్లు వేస్తారు ఎదురుగా చూస్తున్నట్టు. కొన్ని కొన్ని వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంటాయి, ఏరియాలు అయితే నీట్గా ఉంటాయి కాబట్టి ఎప్పుడు కూడా వీళ్ళకి మెయింటెనెన్స్ చాలా బాగా చేసుకుంటారు. వీళ్ళ గవర్నమెంట్ ఎక్కువగా చేసేది ఏంటంటే ఎప్పుడు సిటీ క్లీన్గా గ్రీన్గా ఉండాలి, విజిటర్స్ వచ్చినప్పుడు చాలా లైక్ చేయాలి సింగపూర్ అన్నట్టు చూస్తారు. అది చూశారు కదా, ఎక్కడ మధ్యలో కూడా చెట్లు నాటించారనమాట. ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం ఆర్కిటెక్చర్ డిజైన్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. సో ఇక్కడ బేసిక్గా ఫస్ట్ సింగపూర్ ఆర్కిటెక్చర్ డిజైన్ చేసింది యూరోపియన్ ఇంజనీర్ అనమాట. సో అందువల్ల ఎక్కడికక్కడికి కన్స్ట్రక్షన్ కానీ డిజైన్స్ కానీ చూడటానికి చాలా బాగుంటాయి. సో అదే వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు ఇప్పుడు కూడా. ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం ఈ సింగపూర్ అనేది డిజైన్ చేయటం జరిగింది, అదే ఇప్పుడు కూడా ఫాలో అవుతూ ఉంటారు. సో రోడ్లు కూడా ఎక్కడికక్కడికి పెద్ద పెద్ద రోడ్లే ఉంటాయి. అవి కూడా ఏంటంటే ఎక్కువగా రోడ్లన్నీ జంక్షన్లుగా డివైడ్స్ అన్ని డివైడర్ల పక్కకి అంతా కూడా సపరేట్ చేసి ఉండిద్ది. ఇక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయో, చిన్న చిన్న బంతులు, రంగురంగుల బంతులు పెట్టి అట్లా ఉండిద్ది అనమాట. ఎప్పుడు కూడా ఏరియాలంతా కూడా రిచెస్ట్ ఏరియాస్ అనమాట సింగపూర్లోనే. ఇవి చూస్తున్నారు కదా, వీళ్ళు ఏంటంటే ఎక్కువ సింగపూర్ వాళ్ళు గవర్నమెంట్ ఖర్చు పెట్టేది ఏంటంటే ఏరియాకంతా కూడా విజిటర్స్ వచ్చినప్పుడు బాగా ఫీల్ అవ్వాలని చెప్పేసి ఎక్కువ ఖర్చు పెడతారు. వాళ్ళ గవర్నమెంట్కి కూడా డబ్బు కూడా అదే విధంగా వస్తుంది అనమాట. వచ్చిన డబ్బును మొత్తాన్ని వీళ్ళు డెవలప్మెంట్కే ఖర్చు పెడతారు కాబట్టి సింగపూర్ సిటీ అనేది ఇప్పటికి కూడా చాలా నీట్గా ఉండిద్ది. అంటే 40 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినా కానీ డెవలప్మెంట్ ఇప్పుడు కూడా వీళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీతోనే ఉంటారు. ఎక్కడికక్కడ అడ్వాన్స్డ్ టెక్నాలజీ చేస్తారు. రోడ్ల మీద ఎలాంటి చెత్త చెదారం వేయరు. ఎక్కడికక్కడ డస్ట్బిన్లు కూడా మంచి మంచి డస్ట్బిన్లు పెడుతుంటారు. సో అందువల్లే సింగపూర్ అనేది ప్రపంచంలోనే గ్రీనరీ సిటీలో ఫస్ట్ ఉండిద్ది. ఇంకా సెక్యూరిటీ పరంగా చూసుకుంటే సింగపూర్ అనేది చాలా మంచి సెక్యూరిటీ ఉండిద్ది అనమాట. ఎలాంటి సెక్యూరిటీ ఇష్యూస్ ఇప్పుడు వరకు కూడా రిపోర్ట్ అవ్వవు. ఇక్కడ జనాలు కూడా ఎట్లా ఉంటారంటే ఫ్రెండ్లీగా ఉంటారు. ఎలాంటి గొడవలు ఉండవు, తగాదులు ఉండవు. సో అందువల్లనే ప్రపంచంలో అందరూ కూడా ఎక్కువగా సింగపూర్లో నివసించడానికి ఇష్టపడుతుంటారు అనమాట. ఎలాంటి గన్ కల్చర్ ఉండదు. మీరు చూసుకున్నట్లయితే ఎదురుగా కూడా ఇవన్నీ కూడా రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ అన్నమాట. అంటే మామూలు జనరల్ పీపుల్ నివసించేయి. సో ఇవన్నీ రోడ్డు చుట్టుపక్కల మొత్తం మొక్కలు నాటడం కానీ, కింద ఖాళీ స్థలాల్లో పార్కులు వేయటం కానీ, ఇంకా పక్క పక్కన ఫుడ్ కోర్ట్లు ఉంటాయి ఇక్కడ ఈ ఏరియాలో. ఈ బిల్డింగులు చూశారు కదా ఎలా ఉండయో బిల్డింగ్లు అనేది. సో ఈ ఏరియా మొత్తం ఏంటంటే టాప్ మోస్ట్ ఏరియా అనమాట సింగపూర్లోనే. ఇవన్నీ కూడా బ్యాంకింగ్ సంబంధించిన క్లయింట్సే ఉంటారు. సో ఇంకా ఈ వీక్ డేస్లో చూసుకున్నట్లయితే ఈ ఏరియా అనేది చాలా బాగుండిద్ది. ఎందుకంటే సాఫ్ట్వేర్ వాళ్ళు మొత్తం కూడా ఈ ఏరియాలో మొత్తం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఎక్కువ జనాలు ఉంటారు. వీకెండ్ కాబట్టి జనాలు చాలా తక్కువగా ఉంటారు. ఇంకా ఇక్కడ వెహికల్స్ అనేది మీరు చూసుకున్నట్లయితే చాలా తక్కువగా వస్తాయి. ఎందుకంటే సింగపూర్ అనేది గ్రీనరీ పాడైద్ది అని చెప్పేసి వెహికల్స్ యూజ్ చేస్తే వెహికల్స్ కూడా అనుమతి ఇవ్వరు. చాలా తక్కువ వెహికల్స్ ఇక్కడ వాళ్ళు కొంటారు. సో అది కూడా లోకల్ వాళ్ళే కొంటారు. బయట నుంచి వచ్చిన మనలాంటి వాళ్ళు ఇక్కడ వెహికల్స్ అయితే కొనడానికి చాలా కాస్ట్లీ అనమాట. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అయితే బాగుండిద్ది కాబట్టి ఎక్కువ మంది పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేస్తారు. అంటే మెట్రో రైలు కానీ లేకపోతే లోకల్ బస్సులు కానీ యూజ్ చేస్తుంటారు. సో అన్నిట్లకి కలిపి ఒకే కార్డు ఉండేది. అందువలన ఏంటంటే సింగపూర్లో ట్రావెల్ అయ్యేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సింగపూర్ ట్రావెల్ కార్డు అయితే ఒకటి కొనుక్కోవాలన్నమాట. ఆ కార్డుతోనే మనం సిటీ మొత్తం తిరగవచ్చు. ఇవన్నీ ఎదురు కనొచ్చేది ఇన్సూరెన్స్ కంపెనీ. సో ఇన్సూరెన్స్ సంబంధించిన సాఫ్ట్వేర్ మొత్తం కూడా ఎదురు కనొచ్చే కంపెనీలో అయితే తయారు చేస్తూ ఉంటారు. సిగ్నల్ చూశారు కదా, సిగ్నల్ పడ్డప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆగుతుంటారు. ఆగి రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు ఆగి గ్రీన్ సిగ్నల్ పడ్డప్పుడే వెళ్తుంటారు. సో ఇదంతా పెద్ద బిల్డింగ్ అనమాట ఎదురుగా. సో ఇప్పుడు దాకా మీరు చూసింది మొత్తం కూడా Royal Park Collection Hotel పక్కన మొత్తం అనమాట. సో ఇప్పుడే సిగ్నల్ అయితే పడిపోయింది. నేను పైన మొత్తం చూపిస్తున్నాను ఎలా ఉండిద్దని. వీడియో నచ్చితే లైక్ చేయండి.